M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ ముప్పై ఒకటో భాగం ఉత్తర కాండ ముప్పై ఒకటో భాగం తెలుసుకుందాం. ఇంద్రుడికి ఏ విధంగా శాపం కలిగింది, అలాగే అహల్యకి ఏ విధంగా శాపం కలిగింది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు ముప్పై ఒకటో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాం భరతరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఉత్తర కాండ ఈరోజు ముప్పై ఒకటో భాగం. అలా చెప్పి ముని చెప్పగా ఆ రోమ ఆ రామ భూపాలుడు ఆశ్చర్యమున మునుగు మునుగుచూ, మునిశ్రేష్ఠ, క్రూరాత్ముడై రాక్షసుడు సంచరించుతుండా లోకము క్రూరత్వము శూన్యమైందున రాజు రాజు వంటి వాడు ఒక్కడైనను ఆ బలవంతుని గెలవలేకపోయినా అక్కట క్షత్రియులు వీరత్వం లేని వారైరు కదా అని చెప్పేతని నిఖిల రాజులను జయింపబడింది కదా, ఏమి గొప్ప అస్త్రకోవిదులైన వారిలో బహిష్కరించిన బిడియాన్ని అని అడగగా మునివరుడు ఆ మహాత్ముని చూచి నవ్వుచూ ఈశ్వరునితో బ్రహ్మ పలికినట్లు ప్రీతితో ఇట్లా పలికెను. భూపతులందరూ బాధించుచు బాహుబల గర్వాంధుడై భూమి యందు సంచరించను. దశకంఠుడట్లు వెలుచు శౌర్యము గల మహిష్మతి పురనాథుని పేరు విని ఇంద్రపట్నముతో సమానమై అగ్నిదేవుని సాన్నిధ్యము గలదై అగ్నికుండలమునందు ఎల్లప్పుడూ ప్రజ్వలిల్లుచున్న అగ్ని గలదై అగ్నితో సమానుడైన అర్జునుడు అర్జునుడేలుడు నా పట్టణమున కర్ణునితో యుద్ధము చేయవలనన్నడు అభిలాషతో అధికమైన వేగముతో వెళ్ళగా శత్రు సమూహములకు భయంకరుడకు అతడు కార్తవీర్యార్జునుడు అక్కడ స్నానం చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి రావణుడు వచ్చుతూ వచ్చే సమయంలో స్త్రీలతో నర్మదా నది యందు జలక్రీడలాడుటకు వెళ్ళెను. అప్పుడు రావణుడు అతని మంత్రులతో, అర్జునుడు ఎక్కడున్నాడు? రణశూరుడైన రావణుడు యుద్ధమునకై ఇతనికి వచ్చినాడని మీరు వెళ్ళి చెప్పుడు అనగా వారు మా మహారాజు గారుందు లేడని చెప్పగా విని రావణుడు ఆ పురమును విడిచి హిమత్పర్వతమును పోలినదియు మేఘము వలె ఆకాశమును అంటుతున్నదియు భూమిని బ్రద్దలు చేసుకుని పుట్టినదా అన్నట్లున్నదియు ఆకాశ మార్గమును అరికట్టుతున్నదియు వెయ్యి శిఖరములతో ప్రకాశించుతున్నదియు సింహములతో కూడిన గుహలు కలదియు చర్యలపై పడియుచున్న చలియేళ్ల చప్పుళ్లతో అట్టహాసము చేయుచున్నదా అన్నట్లున్నదియు స్త్రీలతో క్రీడించు దేవతలు దానవులు కిన్నరులు కలదే స్వర్గము వలె ఉన్నదియు స్ఫటికపు రాళ్ల వలె కడు స్వచ్ఛమైన చలయేళ్ల జలములు చర్యల నుండి జారుతున్న రీతులతో నాలుకలు చాపుతున్న తత్వములు పరువెత్తు విధమును తలపింపచేయు తున్నదియు ఆయన వింధ్యాద్రిని ఆ కుటిల చరిత్రను చూచి వేగముగా నర్మదా నదిని చేరబోయెను. పడమటి సముద్రమును కలియుటకై పరువెత్తుతున్నదియు రాళ్లతో చరించుతున్న జలములు కలదియు ఎండచే వడగొట్టబడి ఏనుగులు వరాహములు సింహములు దప్పికతో వేగముగా జలములందు దూకి కలంచుడిచే మలినమైన జలములు కలదియు సొంపు కలిగించుచు ఎల్లప్పుడూ విడువకుండుగా నీటి కోళ్లను జక్క జక్కవ పక్షులను బెగ్గువరు బెగ్గురులను హంసలను పూయుచున్నదియు వికసించిన పుష్పములతో ఉన్న వృక్షములే శిరోభూషణముగా కలదియు చక్రవాకములే స్థలములుగా కలదియు నీటి నురుగుల వలె స్వచ్ఛమైన వేలి ముసుగులుగా ముసుగుగా కలదియు నల్ల కొలువలే కన్నులుగా కలదియు హంసల వరుసలే వడ్డాణముగా కలదియు విశాలమైన ఇసుక తిన్నలే పిడుతలుగా కలదియు పుష్పముల పుప్పొడులే మైపోతులుగా కలదియు పుణ్య జలముల స్పర్శలే మంచి స్పర్శగా కలదియు ఆయన నదీశ్రేష్ఠురాలైన నర్మదా నదిని చూచి రావణుడు ప్రియురాలతో సంతోషముతో క్రీడ క్రీడించడి విధముగా స్నానము చేసి శ్రేష్ఠులైన మునులచే పూజింపబడుతున్న ఆ పవిత్ర నదీ తీరముందు ఇసుక తిన్న మీద సంతోషముతో కూర్చుండి ఇదియే సుమా గంగయ్యని మెచ్చుకుని తన మంత్రులైన సుఖసారణులను చూచి తనను సూర్యుడు తన తీవ్రమైన కిరణ సమూహముచే జగమునంతయు బంగారము వలె చేయుచు మన తలలపై సూటిగా నిలిచెను. దానవులారా సూచితరా, అతడు వేడి కిరణములు గలవాడయ్యును. నేనిచ్చట తిరుగుతుండు ఎరింగి భయముతో చంద్రుని వలె ఉన్నాడు. ఇక వాయువో నదీ జలములతో తడిసిన వాడై సరసమైన పుష్పముల పరిమళ సంపదను కానుకగా తెచ్చి నాకు ఆనందమును కలుగజేసి ఎంతయో సుఖమును కలిగించుతున్నాడు. సూచితరా, సంతోషమును వృద్ధి చేయునదియే ఈ నర్మదా నదియకు మొసళ్ళు చేపలు పక్షులు అలలతో కొత్త అందము గలదై నివ్వెరపడి నిశ్చేష్టయై నిలిచి ఉన్న యువతి వలె సంతోషము కలుగజేయుచున్నది. కాన ఇంద్రునితో సమానములకు రాజులతో యుద్ధము చేసి వారి ఆయుధములచే అవయవములందు గాయములందు తిరిగి నెత్తురులను హరిచందన ద్రవముల వలె ఒప్పినవి సుఖమును సంగునదైన ఈ నర్మదయందు హాయిగా సార్వభౌమము మొదలగు దిగ్గజముల సముదాయము జాహ్నవియందు స్నానము చేయ విధముగా మేరలు స్నానము చేయుటకు సిద్ధపడుడు. ఈ నది అన్ని విధముల మాలిన్యములను పోగొట్టునది. నేనును స్నానము చేసి శరత్కాలపు చంద్రుని వలె ఒప్పుచున్న ఇసుక తిండయందు ఈశ్వరుని పూజ చేసేదను. మీరు వెల్లుడనగా రాక్షసరాజు యొక్క ఆజ్ఞతో మంత్రులైన తారణ ధూమ్రాక్ష శుకులను ప్రహస్త మహోదరులను సంతోషముతో వేగముగా నదిలో ప్రవేశించరి. రాక్షసుల ఏనుగులచే కలత పెట్టబడిన నర్మదా నది వాసమ అంజన పద్మములనడు దిగ్గజములచే కలతపెట్టబడిన గంగానది వలె ఉండెను. వారిలా విధముగా జలక్రీడలాడి లేచి రావణునికి పూజకై అడవి పుష్పములు తెచ్చుటకై వెళ్ళి కోరినన్ని పూలు కొల్లలుగా ఉండుచే అతడు ఒక కొండవలే రాసిపోసిరి. రావణుడు స్నానము చేసి పరమ భక్తితో జపము చేసి వేగముగా గట్టునకు వచ్చి తడుబట్టను విడిచి వేరొక పొడి వస్త్రమును కట్టి లింగము నుంచి పూజింపదగిన ప్రదేశమును వెతుకుతూ చేతులు జోడించి కొని వెళ్ళెను. అతని వెంట రాక్షసవరులు రూపము దాల్చిన కొండలో ఉన్నట్లు అతడు వెళ్ళిన ప్రతి చోటునకు అతడు ప్రతి దినము పూజించు కనక లింగమును తీసుకొని వెళుతుండేది. ఆ బంగారు లింగమును ఒక చోట సైకత వేదిక మీద నిలిపి శ్రద్ధ కలవాడై శ్రేష్టమైన గంధములతోనూ పుష్పములతోనూ గొప్పగా పూజించెను. దీని వలనను నికుంభిల వలనను రాక్షసులు ఎందును విగ్రహారాధన అనాదిగా కలదని తెలియచున్నది. అంతటా వరదుడును చంద్రకళచే అలంకరింపబడిన వాడును విషము కంఠమునందు దాల్చిన వాడును బాధలను పోగొట్టువాడును అగు శివుని గూర్చి పాడుచు రావణుడు చేతులను పైకెత్తి నాట్యము చేసెను. అతడే విధముగా శివుని పూజించుతున్న ప్రదేశమునకు సమీపమునందే మహ మాహిష్మతి పురాధిపతి స్త్రీలతో కలిసి జలక్రీడలు ఆడుచుండెను. ఆ స్త్రీల మధ్య ఆడేనుగు వలె ఆడేనుగుల మధ్యనున్న మదపుటేనుగు వలె అర్జునుడు ఒప్పుచుండెను. తన వేయి చేతుల యొక్క బలమును చూచుటకే అతడు ఆ ఏటికి అద్భుతముగా అడ్డుకట్టెను. వానిని దాటి వెళ్ళలేక ఆ నదీ ప్రవాహము వెనుకకు తన్ని మొసళ్లతోనూ చేపలతోనూ అనేక పుష్పములతోనూ దర్భాసనములతోనూ కలిసి వానాకాలమునందువలే వెనుకకు ప్రవహించెను. రావణుని పూజా కార్యమును చెరుపుటకే ఈ విధముగా అర్జునుడే నదిని పంపెనేమో అన్నట్లు ప్రవాహము రావణుని పుష్పములు అన్నింటినీ వరదయందు కలిపెను.
అట్లు సగము పూర్తి అయిన శంకరుని పూజను మాని నర్మదా నది ఇష్టపడిన స్త్రీ వలె ఎదురై రాగా పడమటి దిక్కునకు ప్రవహించు ఈ నది తూర్పు దిక్కునకు ప్రవహింప కారణమేమి కలిగినది? ఇంతవరకును శాంత స్వభావంతో ఉండి గొప్ప భయముతో పక్షులుండగా నిర్వికారి అయిన స్త్రీవలే మురిపము కనబడుతున్న నర్మదను చూచి ఆ శుకసారణులకు ఒక కుడిచే తన కుడిచేతి వ్రేలితో సైగ చేసెను. ఆ అన్నదమ్ములిద్దరును రాజాజ్ఞను బట్టి పడమటి దిక్కుగా ఆకాశ మార్గమున వెళ్ళగా ఒక అర ఆమడ దూరమునందు స్త్రీల సమూహములతో కూడి నీటి యందు క్రీడల తేలుతున్న పెద్ద వృక్షమో అన్నట్లు పురుష శ్రేష్ఠుని చూచిరి. నీటి యందు మునుగుడచే చెదిరిన జుట్టు గలవారును, ఎర్రనైన కన్నులతో గర్వముతో కూడిన తేజస్సు గలవారును, భూమిపై మేరు పర్వతము వెయ్యి పాదములు నిలిపినదో అన్నట్లు తన వెయ్యి చేతులతో ఆ నదీ జలముల అడ్డుకట్ట క్రీడించి సాటిలేని పరాక్రమం గలవారును మదించిన వేల కొలది ఆడేనుగులతో క్రీడించు గజరాజమన్నట్లుగా యువతులైన శ్రేష్టకాంతులతో చుట్టుముట్టబడి కేలి విలోలుడై ఒప్పువారును విరోధములు భయపడినట్టు అద్భుత చరిత్ర గలవారును అగో అర్జునుని చూచి రావణుని యొద్దకు వచ్చి వారు ఇట్లండ్రి, రాజా, వెయ్యి చేతులు గలవాడు నది యందు స్త్రీలతో కూడి జలకేలిలో తేలుతున్నాడు. అతడు తన చేయి వేయి చేతులతో అడ్డుకట్టులచే ఇది ఎదురడ్డి ప్రవహించినది అని చెప్పారు. దీంతో ముప్పై ఒకటో అధ్యాయం పూర్తయింది ఈరోజు. రేపు ముప్పై రెండో భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీరు రాపాక వెంకట కుమార్.